Vivo V40 Pro Zeiss కెమెరాలో లాంచ్ అయినటువంటి ఒక అద్భుతమైన ఫోన్ అండి Vivo V40 Pro. ఒక్కసారి అన్బాక్స్ చేద్దాం. మొబైల్ ఎలా ఉంది, లుక్ ఏ విధంగా ఉందో మనంత మటుకి ఎవరు కూడా అన్బాక్స్ చేయలే, ఫస్ట్ టైం మనమే అన్బాక్స్ చేస్తున్నాం. ఒక్కసారి మొబైల్ చూడండి, అవుట్లుక్ ఏమన్నా ఉందా, మామూలుగా లేదు. V30, V40 ఒక్కసారి చూడండి, బ్యాక్ లుక్ మామూలుగా లేదు. సముద్రంలో కెరటాల మాదిరి అలలు అల్లుకుపోయినట్టుంది, మామూలుగా లేదు, అస్సంగా ఉంది లుక్ అయితే మాత్రం. కెమెరా కూడా జెస్ కెమెరాతో లాంచ్ అయిపోయినటువంటి ఒక సరికొత్త ఫోన్. అతి తక్కువ ప్రైస్లో జెస్ కెమెరా ఇచ్చి, కెమెరా కూడా చూడండి ఒకసారి ఏం రేంజ్లో ఉందంటే మామూలుగా లేదు, అల్టిమేట్గా ఉంది. అండ్ ఔరా ఫ్లాష్ లైట్ డిజైన్ అయితే మాత్రం అల్టిమేట్. ఒకసారి బాక్స్లో ఏమేమి వచ్చినా చూసినట్లయితే పౌచ్ ఒకటి ఇచ్చాడు, సిలికాన్ కేసు, వైట్ కేసు నార్మల్గానే ఉంది అది. And warranty slips and charger. Charger గురించి చెప్పుకుంటే V40 Pro సిరీస్లో అండ్ 66 వాట్స్ ఛార్జర్ అయితే ఇవ్వడం జరిగింది. 80 వాట్స్ దాకా సపోర్ట్ ఉంటుంది. ఛార్జింగ్ అయితే చాలా స్పీడ్గా అయితే ఎక్కిద్ది. And SIM ejector pin, SIM వేసుకోవడానికి ఉపయోగించేటువంటి టూల్, ఇవి మాత్రమే ఇచ్చాడు. మొబైల్ ఆన్ చేద్దాం, అసలు ఎట్లా ఉంది డిస్ప్లే క్వాలిటీ అండ్ పర్ఫార్మెన్స్ చూసుకున్నట్లయితే అసలు డిస్ప్లే అయితే మామూలుగా లేదు. డిస్ప్లే చూడాలంటే చూడముచ్చటగా భయంకరమైన లుక్ ఉంది. ఇంకా కెమెరా, అసలు ఎందుకు V40 Pro తీసుకోవాలంటే కెమెరా అసలు మామూలుగా వస్తుంది. ఆ కెమెరా చూడండి ఏ రేంజ్లో ఉందో కెమెరా. ఒక్కసారి జూమ్ చేద్దాం. ఎదురుగా ఒక బైక్ కనబడతా ఉంది, ఆ బైక్ను జూమ్ చేసి చూపిస్తా చూడండి. నెంబర్తో సహా నీట్గా కనబడుతుంది, నెంబర్తో సహా నీట్గా నీట్గా కనబడుతుంది. ఎందుకంటే అది కొట్టిన తర్వాత నేను తీసే విధానంలో లోపల ఉండొచ్చు, అది కొట్టిన తర్వాత ఒకసారి మొత్తం కూడా దాన్ని నెంబర్ ఎంత ఏంటి అని జూమ్ చేసి కూడా చూపిస్తా, అంత బాగా వస్తుంది క్లారిటీ అయితే మాత్రం కెమెరా. ఇంకా ఫ్రంట్ కెమెరా విషయానికి వస్తే అల్టిమేటు, తురుము తోపు లెక్క వస్తుంది చూడండి. ఒకసారి ఫ్రంట్ కెమెరా చూడండి. మేమందరం మా షాప్లో వీడియో తీస్తుంది నేనే ఈ వీడియోనైతే. ఒకసారి మా షాప్ మొత్తం డిజైన్ ఎట్లా ఉంది ఏందో చూడండి, ఏ రేంజ్లో ఉందో చూడండి. కెమెరా అసలుకి మామూలుగా లేదు. కెమెరా పర్ఫార్మెన్స్ అయితే బాగా హై ఎండ్లో ఉంది. ఒక్కసారి చూసుకున్నట్లయితే బ్యాక్ సైడ్ ఒకసారి ఇప్పుడు చూపిస్తా చూడండి, బైక్ ఏ విధంగా వచ్చింది, బైక్ నెంబర్ ఎంత ఏంటి అని మొత్తం కూడా క్లియర్గా కళ్ళకు కట్టినట్టు మొత్తం నీట్గా చూపిస్తా చూడండి. జూమింగ్ చూడండి, ఆటోకు కొడుతున్నా, ఆటో నెంబర్తో సహా నీట్గా కనపడుతుంది. నెంబర్తో సహా నీట్గా, ఎంత నీట్ అంటే అంత నీట్గా కనపడుతుంది. అసలు ఏ రేంజ్లో కనపడుతుంది అంటే ఆ రేంజ్లో కనపడుతుంది. ఇప్పుడు బైక్ ఫోటో తీస్తా, బైక్ ఫోటో తీసిన తర్వాత ఏ విధంగా ఉంది ఏందని కూడా చూపిస్తా. ఆటో అడ్డం వచ్చింది కాబట్టి ఆ బైక్ ఫోటో రాలే. ఇప్పుడు చూడండి, బైక్ ఫోటో తీసా. ఒక్కసారి చూసినట్లయితే బైక్ నెంబరు అంతా కనపడుతుంది. కాకపోతే ఏంటంటే నాకు దీంట్లో చూడటానికి కెమెరా వల్ల మా కెమెరామ్యాను వణికాడు.
మా కెమెరామ్యాన్ చెయ్యి వణికింది అనమాట, అందుకు సరిగా రాలే అది. సో మా సైడ్ నుంచి కొంచెం ముందరకు విశ్రాంతి భవనం ఉంది, దాని లోపల కూడా ఎంత నీట్గా కనపడుతుందో అంత నీట్గా కనపడుతుంది. ఎందుకంటే మా లైట్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి దాంట్లో కొంచెం బల్బు కనపడుతుంది. చూడండి మా వాడి పళ్ళు చూడండి, దీని అమ్మ జీవితం. ఆ పళ్ళల్లో పాన్పరాగ్ సఫారీ గుట్కాలు గిట్కాలు అన్నీ వేసి నవరంధ్రాల్లో కనపడుతున్నట్టుంది, అంత క్లారిటీ వస్తుంది కెమెరా అయితే. అదిగో చూడండి, అంత కెమెరా నీట్గా కనపడుతుంది. అసలు ఒక్క కెమెరా పెట్టుకుంటే చాలు ఎంత అఫీషియల్ ఉందంటే అసలు అంత రేంజ్లో కనపడుతుంది. ఇది ఇంకా చెప్పుకోవాలంటే మంచి కెమెరా ఫోన్ అని చెప్పుకోవాలా, కెమెరాకి స్పెషల్ అని చెప్పుకోవాలా, మామూలుగా లేదు. కెమెరా అయితే అల్టిమేట్గా ఉంది. ఇంకా ప్రాసెసర్, ఈ ప్రాసెసర్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. అండ్ ఎక్స్ సిరీస్లో ఇచ్చే ప్రాసెసర్, ప్రతి ఒక్క ప్రాసెసర్ని అయితే దీంట్లో ఇన్బిల్డ్ చేశాడు. అండ్ ఒక్కసారి చూసుకోండి, 3.3 GHz and 9300 diamonds.